Kovur M L A Prashanth రెడ్డిపై మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట టీడీపీ నేతలు అన్నారు. టీడీపీ మండల అధ్యక్షులు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్తూరు సాయిబాబా ఆలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు మండల నాయకులు, కార్యకర్తలు మహిళలతో కలిసి భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. ప్లకార్డులు చేతపట్టి ప్రసన్నకుమార్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మీడియాతో మాట్లాడుతూ మహిళలంటే జగన్కి, వైసీపీ నేతలకి అంత చులకన అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న అనుచిత వ్యాఖ్యలు సిగ్గుచేటన్నారు. మరోసారి వైసీపీ నేతలు మహిళల్ని కించపరిచేలా మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. వెంటనే ప్రసన్నపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన నెల్లూరు జిల్లాకి మన తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి పేరుంది. ఆ పేరుని మన ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసి చెడగొడుతున్నాడు.
నువ్వు కొంచెం పొడుగులో నీ కిందకి పెట్టి చూడు.
అంతేకాకుండా ఆది దంపతులు ఆది దంపతులు అని పిలుచుకుంటూ వస్తూ ఈరోజు ఆది దంపతుల్ని కించపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు శోచనీయమో మినిస్టర్ గారి విజ్ఞప్తికే వదిలేస్తున్నాను.
నీ లోగో కింద పెట్టేసాను, పట్టుకో పైకి పెట్టి లోగో.
ప్రసన్న ప్రసన్న కుమార్ అన్న, నీకు ఒక విన్నపం చేస్తున్నాను.
డౌన్ చేయి దిలీప్, కిందకి మొహం కనబడుతుంది.
ఒకప్పుడు పల్లెటూరుల్లో దళిత వాడల్లోనో, గిరిజన వాడల్లోనో, లేదా ఇంకేదన్నా లేబర్ ఏరియాలోనో అనుచితంగా మాట్లాడుకుంటారు.
రైట్.
కానీ ఈరోజు మీ కుటుంబానికి తొమ్మిది సార్లు ఎమ్మెల్యేలు అయ్యి, మినిస్టర్లు అయ్యి, మంచి పేరున్న మీ అలాంటి కుటుంబంలో నువ్వు పుట్టి ఈరోజు నువ్వు అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడడం ఎంత కడు శోచనీయమైన సంఘటన.
సైడ్ కంటే జరుపుకో, ఇబ్బందిలే. సైడ్ కంటే జరుపుకో, ఎక్కువ చెయ్యి ఇట్లా పెట్టుకో. ఈ బడ ఏం కాదు, ఇట్లా జరుపుకో అట్లా.
ప్రశాంతమ్మ దగ్గర మీరు పనిచేసుకున్న రోజుల్లో అయితే పాపం ఆమంత మంచిది లేదు, ఆమంత దేవత లేదు అని వీడియో.
అదే మనకి వాయిస్ రికార్డు కాదు కదా.
కానీ ఈరోజు ఆమెని కించపరచడం ఎంతవరకు శోచనీయం. మీరు మీ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోకుంటే మిమ్మల్ని అరెస్ట్ చేసేదాకా మా మహిళ మహిళలందరూ ఏకమయ్యి మేము పోరాటం చేస్తాం. లేకుంటే మీకు రాజకీయ సమాధి కట్టేదాకా మేము ఉద్యమిస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
రెడ్డి ఉంటే నెల్లూరు జిల్లాలో మంచి పేరుండేది. ఆరు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా గెలిచారు మీరు. మీ నోటి నుంచి వచ్చే మాటలు ఆడవాళ్ళని బాగా అనుసరించకుండా మీరు ఎట్లా అంటే అటు మాట్లాడుతున్నారు. మాట్లాడిన దానివల్ల.
మహిళా సభ్యురాలని అలాగా ఒక ఆడ ఒక ఆడమ్మాయిని అలా అసభ్య పద పదజాలన చేయకూడదు. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు మీరు, ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇట్లా ఇట్లా మాట్లాడితే మా అంటే సభ్యులు, మేము కూడా మహిళా సభ్యురాలమే కదా, మహిళలమే కదా. మమ్మల్ని ఆమెని కించపరిచినా మమ్మల్ని కించపరిచినా ఒకటే. అట్లాగా మీరు ఇట్లాంటి మాటలు ఇంక మీదట ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. అవినీతి గురించి మాట్లాడాలి, రాజకీయం గురించి మాట్లాడాలి, అంతేగాని ఇలాంటి.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏడవ తారీఖున వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన కార్యకర్తలకి దశ దిశ చూపిస్తారని, లేదంటే కార్యకర్తలకి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైనా తప్పులు చేస్తే ఎక్కడికక్కడ ఎండగట్టమని ఒక సందేశం ఇస్తారని నియోజకవర్గంలో ఐదు మండలాల కార్యకర్తల నాయకులు అందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ ఒక్కసారిగా ఆయన మాటల్లో డొల్లతనం కనబడింది. ప్రెస్ స్టేషన్లోకి వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, హద్దులు దాటిపోయాడు, ఆకాశమే హద్దుగా ప్రవర్తించాడు. ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిగత జీవితంలో అంటే ఆమెకి ఏమి లేమి లేని పాపాలన్నీ మూటగట్టి నా సోదరిని, అంతమంది నా సోదరి, నా యొక్క బావగారని, వేమిరెడ్డి దంపతులని, పుణ్య దంపతులని, ఆది దంపతులని హోమాలు యజ్ఞాలు చేపించిన వ్యక్తి పార్టీ మారి యాభై ఆరు వేల మెజార్టీతో గెలిచిన తర్వాత ఒక్కసారిగా ఎన్నికల ముందు కూడా ఎన్నికల్లో బీఫామ్ వచ్చి పోటీ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆ రోజు మా గౌరవ శాసనసభ్యురాలు కోవూరు సాక్షిగా, కోవూరు నియోజకవర్గ ప్రజల సాక్షిగా ఆమె జీవితాన్ని విప్ప విడమర్చి చెప్పింది. నేను ఒక ఒకరికి భర్తకు ఒకరికి నా భర్త ఉండేరు, చనిపోయారు. నేను నా యొక్క కుటుంబ సభ్యుల అనుమతితోటి అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వివాహాడాను. దీనిలో నేను చేసిన తప్పేందని ఆమె ప్రజలకే వదిలేస్తే ప్రజలు దాని పరివాసనమే యాభై ఆరు వేల మెజార్టీని ఇచ్చారు. అప్పుడు కూడా నువ్వు గుర్తించలేకపోయినావు. ఆమె బుచ్చిరెడ్డిపాలెంలో ఒకటే మాట అన్నారు, పత్రికా విలేకరులు అడిగారు, మీరు పరిపాలన బాగలేదంటున్నారు, ఎక్కడ బట్టి అవినీతి జరిగిందంటే అంటున్నాడు, అంటే ఎవరు అంటున్నారు? పర్సంటేజీలు ప్రసన్న అన్నారు. పర్సంటేజీలు ప్రసన్న అనే ఒక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు కొత్తగా పేరు పెట్టలామె. మీకు రెండు వేల తొమ్మిదిలో పార్టీ మారినప్పుడు కూడా ఎంతో మంది ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఆ రోజు కూడా మిమ్మల్ని ఆ వ్యాఖ్యలు చేసి ఉన్నారు. అదేవిధంగా గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఆయన మీరు మీద వ్యాఖ్యలు చేసినప్పుడల్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా గౌరవ శాసనసభ్యులు మీ మీద పర్సంటేజ్ ప్రసన్న అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈరోజు కొత్తగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేసింది అవాస్తవా కాదా ఆలోచన చేయమంటామన్నా. అంతకుముందు కూడా అందరు కూడా చేశారు మీ మీద పర్సంటేజీలు ప్రసన్న ప్రసన్న ప్రసన్న.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.